ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఏమవుతుంది? మీ ఇంట్లో దీపం వెలిగించే ముందు ఒక్కసారి ఆలోచించారా? ఏ నెయ్యి వాడ వాడాలో? ఆవు నెయ్యి దీపం వెలిగిస్తే జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయని తెలుసా? ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే దీని వెనక ఉన్న పవిత్రమైన రహస్యం మీకు చెబుతాను. వేదాలు పురాణాలు చెబుతున్నాయి, ఆవు పంచగ్రవ్య మాధ్యం. ఆవు నెయ్యి గోమాత ఆశీస్సులతో కూడిన పవిత్రమైన పదార్థం. ఇది దేవతలు ఆకర్షించే శక్తిని కలిగి ఉంది. దీపం అగ్నితత్వం. ఆవు నెయ్యి దీనిని పవిత్రత ఎన్నో రెట్లు పెంచుతుంది. ప్రతి ఉదయం సాయంత్రం ఆవు నెయ్యితో దీపం చేస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, గృహలక్ష్మి తిష్ట వేసుకుని ఉంటుంది, దేవతలు కటాక్షం లభిస్తుంది. జ్యోతిషపరంగా ఎలాంటి వాస్తు దోషాలు ఉంటే నివారణ అవుతాయి. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆ నుంచి వచ్చే సువాసన ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా వైరస్ని తుడిచేసి శక్తి కలిగి ఉంది. ఇది ఒక ప్రకృతి రకమైన ఔషధ గుణాలు కలిగి ఉంది. ఆవు నెయ్యితో దీపం వెలిగించండి, మీ ఇంట్లో ఐశ్వర్యాన్ని పెంచుకోండి.